ప్రేక్షకులందరికీ నమస్కారం. సుమన్ టీవీకి స్వాగతం. నేను గీతాంజలి. ఇవాళ మనతో పాటు ఉన్న అతిథి శృంగేరి మహాసంస్థానానికి సంబంధించి ఉభయ తెలుగు రాష్ట్రాలకు సంచాలకులుగా వ్యవహరిస్తున్నటువంటి బ్రహ్మశ్రీ పసర్లపాటి బంగారయ్య శర్మ గురువు గారు. వారితో మాట్లాడి మనకున్నటువంటి ధర్మ సందేహాలను నివృత్తి చేసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
గురుగారు, ఈ రోజుల్లో చూస్తున్నాము ఎక్కువగా భార్యాభర్తల విడాకులు. అంటే అది కొన్ని ఆశ్చర్యం అనిపించేవి ఏమిటంటే నలభై ఏళ్ళు కాపురం చేసి ఆ తర్వాత విడాకులకి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. రెండు మూడు రోజులకే విడాకులు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఎక్కువ అవుతున్నవి ఏంటంటే పెళ్ళైన కొన్ని రోజులు నెలల వ్యవధిలోనే విడాకులు తీసుకున్నారు. అంటే ఎప్పుడో పూర్వకాలంలో వినుంటే మా అమ్మగారు ఇలా అంటే అసలు విడాకులు అన్న మాటే ఉండేది కాదు. ఏవైనా కాపురం చేసేవాళ్ళు అలా ఉండేవాళ్ళు, కనీసం ఒక రెండు మూడు రోజులు మాట ఏమి లేకుండా ఉన్న భార్యాభర్తల మధ్య తర్వాత మళ్ళీ నార్మల్గా ఉండేవాళ్ళు. అంటే తల్లిదండ్రులను అలా చూసాం మేము. కానీ ఇప్పుడు ఏకంగా విడిపోయేదాకా పరిస్థితి ఉంది. వీటికి ఏమైనా ఆధ్యాత్మిక పరిష్కారాలు ఉన్నాయా? అసలు ఎందుకు ఈ రోజుల్లో ఎక్కువగా ఇలా చూస్తున్నాం అంటారు?
మొట్టమొదటమ్మ భార్యాభర్తలకి పెళ్ళి అంటే ఏమిటో తెలియదు. ఫస్ట్ అది ఒక అగ్రిమెంటో, ఒక ఏదో నేను ఇది చేయాలి నువ్వు ఇది చేయాలి, లేదా నువ్వు కూడా అది చేయాలి, ఓ డ్యూటీసో అలా అనుకుంటున్నారు. కానీ వివాహం అనేటటువంటిది ధర్మముతో ముడిపడి ఉంది అనే విషయం చాలామందికి తెలియదు. కేవలం వ్యవహారంతో సంబంధమే వివాహము అనే భ్రాంతిలో ఉంటున్నారు. ఒకటి. రెండు, పెత్తనం ఎక్కడొస్తుందయ్యా అంటే భార్య మాట భర్త వినాలా, భర్త మాట భార్య వినాలా? చెప్పమ్మా, ఎవరి మాట ఎవరు వింటే మంచిది? కాదమ్మా, భార్య మాట భర్త విన్నా పర్లేదు, భర్త మాట భార్య విన్నా పర్లేదు. ఎటొచ్చి వీళ్ళిద్దరి మాటలు ఊళ్ళో వాళ్ళు వినకూడదు. ఇవాళ రోజున జరుగుతోంది ఏంటంటే ఊళ్ళో వాళ్ళు వీళ్ళ మాటలు వింటాం, వీళ్ళ సమస్యల్లోకి ఊళ్ళో వాళ్ళు దూరడం, అవసరం లేనటువంటి వాళ్ళందరూ. ఇది ఒకటి. రెండు, కొత్తగా పెళ్ళైపోయినటువంటి వాళ్ళు విడిపోవడానికి పెళ్ళైన వెంటనే పెళ్లి కొడుకు తల్లిదండ్రులు కానీ పెళ్లి కూతురు తల్లిదండ్రులు కానీ అవసరాన్ని మించి ఇన్వాల్వ్ కాకూడదు. నిన్నటిదాకా పెళ్లి కూతురు తల్లి ఇంట్లో ఉన్నప్పుడు కూతుర్ని చచ్చేట్టు తిట్టింది. ఒక్కసారి అక్కడికి వెళ్ళిపోగానే ఎక్కడ లేని కన్సర్న్ వచ్చేస్తుంది. ఈ కన్సర్న్ వచ్చి ప్రతీది ఇంట్లో ఏం జరిగిన ప్రతి విషయం ఫోన్ చేయడం, తెలుసుకోవడం, ఆ అప్డేట్స్లో ఆవిడ సలహాలు ఇవ్వడం పొరపాటున కూడా చేయకూడదు.
చెయ్యొద్దు.
దీనికి ముఖ్య కారణం ఏమిటి అంటే పెళ్లి జరిగేటటువంటి సమయానికి తల్లి వయసు ఎంత ఉంటుందమ్మా? నలభై ఐదు యాభై మధ్యలో ఉంటుంది.
అవునండి.
నలభై ఐదు యాభై మధ్యలో మెనోపాజ్ స్టేజ్లో ఉంటారు. ఈ మెనోపాజ్ స్టేజ్లో ఉండేవాళ్ళు వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకే తెలియదు. అందరికంటే ముందు ముఖ్యంగా మరిచెంబు దొరికితే మొగుడిని కొట్టాలనిపిస్తుంది.
డిస్టర్బ్డ్గా ఉంటారు.
ఆ విధమైనటువంటి మానసిక స్థితిలో ఉంటారు. వాళ్ళ డిస్టర్బెన్స్ ఉండేటటువంటి టైంలో మనది మనమే సరిగ్గా చూసుకోలేని పరిస్థితుల్లో కూతురు కాపురంలోకి వెళ్ళి ఆ ఆ మెంటల్ స్టెబిలిటీ ఉంటే ఏ ప్రాబ్లం లేదు, వాళ్ళు సరైనటువంటి డెసిషన్ చెప్తారు. వీళ్ళు ఎక్కువ రాకూడదు. అమ్మాయికి ఓపిక ఎక్కువ ఉంటుంది, క్షమయా ధరిత్రి, సహనం కూడా చాలా ఎక్కువ ఉంటుంది ఆడపిల్లలకి. ఈ సహనము క్షమ అనేవి ఈ రోజుల్లో ఈ ఫాస్ట్ ఫుడ్లకి, ఈ కల్చర్కి, ఆ టీవీకి నాన్ స్టాప్గా చూసుకుంటూ ఫాస్ట్గా వెళ్ళేదానికి రెండిటికి సూట్ అవ్వట్ల. రెండో గొప్ప విషయం, ఇవి ముందు తగ్గించుకోవాలి, పెద్దవాళ్ళ ఇన్వాల్వ్మెంట్ తగ్గించుకోవాలి. ఇక్కడికైనా అంటే ప్రతివాడి చేతిలో సెల్ ఫోన్ ఉంటుందమ్మా. వాడు ఏం చేస్తాడు అంటే ఐదుగురు మనుషులు చుట్టూ కూర్చొని ఉన్న వాడైనా ఆమెనా ఆ ఫోన్ మీద బతికిపోతూ ఉంటారు. ఆ ఫోన్ ఏం చేస్తుంది అంటే పది మంది ఉన్న ప్రతివాడికి ఎవడికి వాడు ఒంటరి అనే ఫీలింగే ఇస్తుంది.
అవును.
అర్థమైందమ్మా? ఇవాళ రేపు ఉన్నటువంటి పెద్ద ప్రాబ్లం ఏంటంటే నేను ఒంటరి. దీనికి ముఖ్య కారణం తల్లిదండ్రులమ్మ. నేను మొన్న ఈ మధ్య ఒక పెళ్లి సంబంధం ఒకటి చూసా. సంబంధానికి ఆడపిల్ల తరపు వాళ్ళు వచ్చారు. ఆవిడ అడిగింది ఏంటి అంటే, ఏమండి మీకేమేమి ఆస్తులు ఉన్నాయో చూపించండి, వాటికి అప్పులు ఎంత ఉన్నాయో చూపించండి. ఆ అప్పులు ఆస్తుల దగ్గర నుంచి డాక్యుమెంట్స్ చూసి, జాగ్రత్త మా అమ్మాయిని మీ ఇంటికి పంపిస్తున్నాం, అది పోన్లే అక్కడికి ఏదో మంచిది అనుకున్నా. అత్తయ్య గారు మామయ్య గారితో ఉండదండి మా అమ్మాయి, వీళ్ళని చూసుకోదు, ఇండిపెండెంట్గా ఉండాలి అంతే. అక్కడి నుంచే కుటుంబ వ్యవస్థను సర్వనాశనం. నువ్వు ఏదైతే నలుగురితో ఉండకూడదు ఒంటరి అని కోరుకుంటున్నావో చివరికి ఆ కోరుకుండే ప్రతివాడు వాడి జీవితంలో ఒంటరి అవుతాడు. ప్రతి స్త్రీ అయినా పురుషుడైనా మొట్టమొదటి నుంచి కలిసి ఉండాలి అనుకునేవాళ్ళు జీవితాంతం కలిసి ఉంటారమ్మా. ఒంటరి అనేటటువంటి భావం, ఈ అత్తాయి మామలతో చచ్చిపోతున్నాం, లేదు ఆడపిల్ల తల్లిదండ్రులతో చచ్చిపోతున్నాం అని వాళ్ళని ఎప్పుడైతే మనం దూరం చేయడం మొదలు పెడతామో కుటుంబ వ్యవస్థలో, చివరికి జరిగేది ఏంటంటే నువ్వు కూడా ఒంటరి అయిపోతావు.
ఆలోచన దృక్పథం మారాలి.
ఎప్పుడైతే ఒంటరి అవుతామో అప్పుడు మనం ఏం చేస్తామో మనకు తెలియదు, మన డెసిషన్స్ ఎలా ఉంటాయో తెలియదు. భార్యాభర్త ఇద్దరు ఉంటారు, ఒకళ్ళ మీదకి ఒకళ్ళ నమ్మకం ఉండదు, అది ఒంటరి జీవితమే. కలిసి ఉన్నారు అనేదే కానీ భర్త భార్యను అర్థం చేసుకోవాలి, భార్య భర్తను అర్థం చేసుకోవాలి. ఇద్దరికీ కౌన్సిలింగ్ ఉండాలి, పెళ్ళికి ముందు ఉండాలి, పెళ్లి తర్వాత ఉండాలి. ప్రతి కుటుంబానికి ఒక గురువు ఉండాలి. ఆ గురువు ఎప్పటికప్పుడు బోధ చేస్తూ ఉండాలి. వాళ్ళు కౌన్సిలర్ కానివ్వండి, ఏ గురువైనా, ఆధ్యాత్మిక గురువే అని నేను చెప్పను, ఎవరైనా మంచి చెప్పేవాళ్ళు జీవితంలో ఎప్పుడూ ఉండాలి.
ఎలా ఉండాలి భార్యాభర్తలు? భార్య మనసులో ఏముందో భర్త నోట్లోంచి అది రావాలి, భర్త మనసులో ఏముందో భార్య నోట్లోంచి అది రావాలి. ఎవరైనా కొంచెం బయట వాళ్ళు మధ్యలోకి రావాలని చూస్తే రానివ్వకుండా ఆపడం ఇద్దరికీ తెలియాలి, ఇద్దరికీ తెలియాలి. దీన్ని అన్యోన్య దాంపత్యం అంటారు. కానీ ఇప్పుడు ఎట్లా కాలం దాపరిచ్చిందయ్యా అంటే, భార్యాభర్త ఇద్దరూ కలిసి ఒకటే సీరియల్ చూస్తే వాళ్ళు అన్యోన్య దంపతులు, ఆ స్థాయికి దిగజారింది. కాబట్టి అది ఉన్నంత దాకా ఈ కుటుంబ వ్యవస్థ అనేది ఉండదు. కుటుంబంలో నుంచి బాధ్యతలు, రెస్పాన్సిబిలిటీస్ చూస్తున్నారు కానీ ధర్మం చూడట్లేదు. ధర్మం చూడాలి. ధర్మం ఏం చెప్తుంది అంటే ఏది ఏమైనా సరే భర్తని భార్య మార్చుకోవాలి, భార్యని భర్త మార్చుకోవాల్సిందే. ఈ మూడ్ స్వింగ్స్ వచ్చినప్పుడు ఇరిటేషన్స్ వస్తాయి. ఈ ఇరిటేషన్ గ్యాప్స్ వచ్చినప్పుడు ఫార్టీ ఇయర్స్ పైన వాళ్ళందరూ కూడా ఒకళ్ళకొకళ్ళకి క్లాషెస్ రావడం. సో క్లాష్ ఎందుకు వస్తుందో మూలం తెలుసుకోవాలి. రియల్గా కొంచెం టైం గ్యాప్ ఇస్తే అవతల వాళ్ళు బాగుపడతారు అన్నప్పుడు టైం గ్యాప్ ఇచ్చి ఆ అవసరమైనటువంటి స్థితిని, ఈమె లేకపోతే నాకు ఆధారం లేదు అనే జ్ఞానం అతనికి కలగాలి. ఆమె పక్కకు వెళ్తే నాకెన్ని కష్టాలు వస్తాయో ఈమెకు తెలియాలి. ఇది కొట్టుకొని చేయకూడదు, సౌమ్యంగా తెలివిగా గ్యాప్ ఇచ్చుకోవాలి. ఇచ్చుకుంటే అప్పుడు ఒకళ్ళకి విలువ ఒకళ్ళకి బాగా అర్థమై మళ్ళీ ఒక దగ్గరికి వస్తారు. అంతేగాని ఇరిటేషన్తో, విరక్తితో, కోపంతో, కొట్లాటలతో గ్యాప్ అయ్యారా అది అంతే డిస్టెన్స్ అవుతుంది.
దూరం వెళ్ళిపోతుంది కదా.
కాబట్టి కళ్యాణము అనేటటువంటిది ధర్మశాస్త్రాల్లో రామాయణంలో రాముడు సీతతోటి ఎలా మాట్లాడాడు, భారతంలో కుంతీదేవి, మాద్రీదేవి లేదు ఇత్యాది వాళ్ళందరూ ఎలా ఉన్నారు, అనసూయ అత్రితో ఎలా ఉంది. భర్తని భార్య విసిగించకూడదు, భార్యని భర్త ఎప్పుడూ అవమానించకూడదు. భార్య కోరుకుండేటటువంటిది కేర్, భార్య కోరుకుండేది కేర్, అది ఎప్పుడూ భర్త ఇవ్వాలి. భర్త కోరుకుండేటటువంటిది వాడి ఈగోస్ ఎప్పుడూ హర్ట్ కాకూడదు, వాడి ఈగోని ఈమె హర్ట్ చేయకూడదు, వీడి ఈగో హర్ట్ కాకూడదు, ఆమె కేర్ ఎప్పుడూ మిస్ కాకూడదు. ఈ రెండూ ఉండేంతకాలం దాంపత్యం అన్యోన్యంగా ఉంటుంది. అందుకనే పుట్టినప్పటి నుంచి రామాయణ భారత భాగవతాలు చదువుకున్న వాళ్ళందరూ అన్యోన్యంగా ఉన్నారు. కనీసం దాని ఇన్ఫ్లుయెన్స్ ఉన్నవాళ్ళు అన్యోన్యంగా ఉన్నారు. అవి చదవకపోయినా పెద్దవాళ్ళని చూసి వాళ్ళని చూసి అది చదువుకున్న వాళ్ళు ఎలా ఉన్నారు అవన్నీ సమాజంలోంచి బయటపడేసి నాకు ధర్మం కావాలి, వాడు ఇండిపెండెంట్కి వచ్చేటప్పటికి ప్రతివాడికి ధర్మం కావాలి, కానీ వాడు చేయాల్సి వచ్చేటప్పటికి ధర్మం వద్దు.
ఎప్పుడు దెబ్బతింటారమ్మా. ఏకపక్షంగా ఉండకూడదు.
అంటే వీటికి ఆధ్యాత్మిక పరిష్కారాల్లాగా ఏమన్నా చూడొచ్చా అండి?
ఇప్పుడు నేను చెప్పినవేమ్మా, రామాయణ భారత భాగవతాలు చదువుకుంటూ ఉండాలి.
ఉంటాయా అసలు?
ఆడవాళ్ళు ఎప్పుడూ తపస్సుగా భావించి నా భర్త బాగుండాలి అని వ్రతాలు నోములు నోస్తూ ఉండాలి. మగవాడు ఎప్పుడు నా భార్య సుఖంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, పాపం పిచ్చిది ఎంత కష్టపడుతుంది ఉదయం నుంచి రాత్రి దాకా, ఆమె తృప్తిని నేను చూడాలి అన్న భావన పరస్పరం ఉండాలి. అప్పుడు ఏ ఇంట్లో తగాదాలు ఉండవు. కాకపోతే మగవాడి అహంకారం అత్యున్నత స్థాయికి వెళ్తుంది, ఆడవాళ్ల ఆవేశం అత్యున్నత స్థాయికి వెళ్తుంది. ఈ రెండు అత్యున్నతమైనంత దాకా ఉండవు. ఆధ్యాత్మిక సమాధానము రామాయణ భారత భాగవతాల్లో స్త్రీ పురుషుల పాత్రలు ఎలా ఉన్నాయి ఇద్దరూ నేర్చుకోవాలి, ఇద్దరూ అలా ఉండాలి.
అప్పుడు భార్యాభర్తల అనుబంధం ఎలా ఉండాలో అవి చక్కగా చెప్పాయి మనకి, అవి చదివితే అర్థమవుతుంది. చక్కగా వివరించారండి, ధన్యవాదాలు గురుగారు.